హాయ్ అండి, welcome to our channel palleturi Ammayi55. నేనండి మీ రచనని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చాలా రోజులు అయింది కదండి నా ఛానల్లో నా వీడియో చూసి అద్వి గారి ఛానల్లో చూస్తున్నారు. నాది పెండింగ్ పడిపోయింది. రెండిట్లో అందుట్లో చూసినా సరే ఇదే అనుకుంటున్నారు చాలామంది. తందే లైఫ్ ఆఫ్ అద్విత్ రవి ఛానల్. అందుట్లో కనిపిస్తాను, తను ఉన్నంత వరకు అందుట్లో కనిపిస్తాను, ఇందుట్లో కనిపిస్తాను. కాకపోతే కొంచెం లేట్ అవుద్ది. లైఫ్ ఆఫ్ అద్విత్ రవి తెలుసు కదా బావగారి ఛానల్, సబ్స్క్రైబ్ చేయండి ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే. అలాగే ఈరోజైతే నేను రాజమండ్రి వెళ్తున్నానండి. తమ్మునేల్లో చూసే ఉంటారు, సీరియల్ సెలబ్రిటీ గారి దగ్గరికి వెళ్తున్నాను. అసలు పల్లెటూరు అమ్మాయికి ఆ సీరియల్ సెలబ్రిటీ ఎలా తెలుసు, ఏంటి ఆమె ఏ సీరియల్లో చేస్తుంది ఏంటి అన్నది మీకు చెప్తాను. వీడియో చూస్తాను ఉండండి, స్కిప్ చేయకండి, సరేనండి. అలాగే మన ఇంటికి కూడా తనని ఇన్వైట్ చేయబోతున్నాను కాదు, ఆల్రెడీ ఇన్వైట్లు ఎప్పటి నుంచో అయినాయి, కాకపోతే టైం రాలేదు. తను నన్ను తన దగ్గర ఇన్వైట్ చేశారు ఆ సిస్టర్. అలాగే తనని నా దగ్గరికి ఇన్వైట్ చేశాను. ఎలా పరిచయం ఏంటి, ఏ సీరియల్ చేస్తున్నారు, ఎన్ని సీరియల్ చేశారన్నది మీకు చెప్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకండి. రాజమండ్రి ఎందుకు వెళ్తున్నాను తనని కలవడానికి, అక్కడ ఏంటన్నది కూడా అక్కడికి వెళ్ళాక మీరు చూద్దురు, సరేనండి. నేనైతే రాజమండ్రి వెళ్ళడానికి బస్సు అయితే ఎక్కానండి. వెళ్ళే దారిలో లొకేషన్స్ చాలా బాగుంటాయండి. కొబ్బరి మొక్కలు, అరటి మొక్కలు చూడండి బాగున్నాయండి. అలాగే గోదావరి నది, ఇవన్నీ చూడడానికి చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇది గోదావరి అండి. రాజమండ్రి 4th bridge అనమాట, 4వ బ్రిడ్జ్, కొత్త బ్రిడ్జ్ అనమాట. బస్సు అయితే 4th bridge నుంచి వెళ్ళిందండి, ఎక్స్ప్రెస్ అనమాట ఇది. చూడండి బాగుందండి. గోదావరి మధ్యలో లంక ఇది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రాజమండ్రి సిటీకి అయితే చేరుకున్నానండి. రాజమండ్రి ఎందుకు వచ్చానో చెప్పాను కదండి, నన్ను ఇన్వైట్ చేస్తారు కదా సిస్టర్. వాళ్ళ ఆచార ప్రకారం 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే వారింటి అమ్మవారి జాతరకైతే నన్ను ఇన్వైట్ చేయడం జరిగిందండి. ఈ జాతర అయితే 5 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందంటండి. ముందైతే జాతర చూసేయండి ఎలా జరిగిందో. మా ట్రాన్స్జెండర్స్ అయితే చాలామంది వచ్చారండి ఈ జాతరకి. కాకపోతే నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరేనండి అందుట్లో అయితే పలకరించడం జరిగింది.
ఆ! యాహ్! హాయ్. హాయ్ చెప్పండి. ఎక్కడండి మీది? జాంపేట. ఓకే. ఇప్పుడు హాయ్ చెప్పి మాట్లాడించిన పర్సన్ అయితే మన సబ్స్క్రైబర్ అంటండి. నన్ను గుర్తుపట్టి పలకరించడం జరిగింది. మన సబ్స్క్రైబర్ చాలామంది కలిసారండి ఇక్కడైతే.
ఇంకా అక్కడ పూజ అవన్నీ కంప్లీట్ అయ్యాక సిస్టర్ నేను అందరం కలిసి అయితే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరం కలిసి అయితే పుష్కరాల రేవుకి బయలుదేరామండి. గోదావరి పుష్కరాల రేవుకి. చాలా బాగుంటుందండి లొకేషన్. ట్రైన్ వెళ్ళే బ్రిడ్జి, పాత బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి అన్నీ ఉంటాయండి. ఒకసారి మీరు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
వాళ్ళ డాడీ ఏదో హెయిర్ స్టైల్ సెట్ చేపిద్దామని అనుకుంటే ఈ హెయిర్ స్టైల్ అయింది.
అవునా? బాగానే ఉంది ఇది.
వెనకాల పిలక వచ్చింది.
అవునా?
చాలా బాగుంది.
చాలా చల్లగా ఉంది ఇక్కడ.
అమ్మా, ఆవులు కలకించి డాడీ వాళ్ళు వచ్చి స్నానం చేస్తామే.
తీసుకుని వస్తా. చూస్తారు కదండి, ఎలా ఉందండి లొకేషన్? బాగుందండి గోదావరి లొకేషన్. ఇక్కడికి చాలా సార్లు వచ్చినా ఎప్పుడు కూడా అదే ఈ బ్రిడ్జి ఉన్న రేవు దగ్గర, పుష్కర ఘాట్ దగ్గర ఎప్పుడూ షూట్ చేయలేదండి. మీరు చూస్తూ ఉంటారు, ఎప్పుడు తీయలేదు, ఎప్పుడు వచ్చినా కుదరలేదన్నమాట. ఇవాళ అయితే వచ్చాను. ఇదిగో అనుకోకుండా ఇక్కడికి కూడా మన <laughs> సెలబ్రిటీ గారితో రావడం జరిగింది. హ్యాపీగా ఉంది నాకైతే, చాలా హ్యాపీగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, <laughs> పరిచయం చేసేద్దాం.
హాయ్ అండి.
సిస్టర్ పేరు వచ్చేసి విజయ.
అవును.
విజయ గారు. నేను సిస్టర్ అనే పిలుస్తాను, ఇంకా గారు వద్దు మాకు.
సిస్టర్ అనే పిలవాలి.
హ్మ్.
ఇది మేకప్ లేకుండా నార్మల్‌గానే
Without makeup.
Without makeup.
<chuckles>
Okay. ఇంకా అదే సినిమా ఇండస్ట్రీ అంటే మేకప్. మీకు తెలియంది లేదు.
<chuckles>
మేకప్ కంపల్సరీ ఉండాలి.
అవును.
మనకిష్టం లేదంటే కుదరదు.
హ్మ్.
అక్కడికి వెళ్ళామంటే మేకప్ ఉండాలి. ఎందుకంటే ఆ లైటింగు వాటి వల్ల మేకప్ వేసుకోవాల్సొస్తది. అక్కడ మేకప్‌లో ఉండుండి వాళ్ళకి బోర్ కొట్టేసి న్యాచురల్‌గా ఉండడానికి ట్రై చేస్తారు బయటకొచ్చాక.
హ్మ్.
సిస్టర్ అయితే ప్రెజెంట్ అయితే ఈటీవీలో చేస్తున్నారు. ఝాన్సీ 7 గంటలకు వస్తది సీరియల్. అందుట్లో భావన గారున్నారు కదా!
<chuckles>
చూసే వాళ్ళకి తెలుస్తది. భావన గారంటే మీ అందరికి ఐడియా ఉంటది.
యాహ్!
భావన గారికి తోటికోడలు. <laughs> చూడ్డానికి చిన్న పిల్లలా ఉన్నారు.
<laughs>
నిజంగా నార్మల్‌గా అయితే చిన్న పిల్లలాగానే ఉన్నారు. నాకు తెలిసి నాకంటే చిన్నగానే ఉంటది ఏజ్. సిస్టర్‌దొచ్చేసి చిన్నగానే ఉంటది. ఉంటది కాదు, చిన్నదే, చిన్నవారే.
<laughs>
అయితే ఇంక మనకిచ్చిన క్యారెక్టర్‌కి న్యాయం చేయాలి కదండీ! ఆ మేకప్‌లో మేకప్ ఏసి పెద్దగా తయారు చేసేస్తారు.
హ్మ్. <chuckles>
నిజంగా టీవీలో అయితే కొంచెం పెద్దగలా అనిపిస్తారు. ఆ మేకప్ వలననమాట.
హ్మ్.
క్యారెక్టర్ పద్మ. పద్మ క్యారెక్టర్ అనమాట ఝాన్సీ సీరియల్‌లో.
హ్మ్.
చూడండి అంతకుముందు కుంకుమ పువ్వు చేశారు కదా సిస్టర్?
కుంకుమ పువ్వు, ఇంటింటి రామాయణం.
కుంకుమ పువ్వు, ఇంటింటి రామాయణం కూడా చేశారు అంతకుముందు. సిస్టర్ చైల్డ్ ఆర్టిస్ట్‌గా కూడా చేశారంట. నాకు తెలీదు.
<chuckles>
నాకు ఇవాళ చెప్తున్నారు. ఇప్పుడు చెప్తున్నారు. ఇంతకు మాకు పరిచయం చెప్తానన్నాను కదా!
హ్మ్.
మాకు పరిచయం అయ్యి ఇంచుమించు 9 మంత్స్ అవుతుందండి. ఇన్‌స్టాగ్రామ్‌లో కాంటాక్ట్ అయ్యామనమాట ఇద్దరం.
హ్మ్.
ఫ్రెండ్స్, ఇన్‌స్టాగ్రామ్‌లో ఫ్రెండ్స్ అయ్యాము. నాకు చాలా హ్యాపీ అండి. సిస్టర్‌ది రాజమండ్రి. మన రాజమండ్రి, మా తూర్పుగోదావరి జిల్లానే.
<laughs>
అయితే చిన్నప్పటి నుంచి హైదరాబాదులో పెరగడం వలన ఇంకక్కడ అలవాటయ్యారు. కొంత కొంత స్టడీ ఇక్కడ కంప్లీట్ చేశారు. కొంత అక్కడ, కొంత ఇక్కడ.
హ్మ్.
అలా అలా స్టడీ కంప్లీట్ అయింది. చైల్డ్ ఆర్టిస్ట్‌గా కూడా చేశారంట.
హ్మ్.
మీరు మాట్లాడతారా సిస్టర్ ఏమన్నా?
<laughs> యాక్చువల్లీ నాకు రచన అంటే చాలా ఇష్టం. సో, అలానే కూడా నేను ఇన్‌స్టాగ్రామ్‌లో ఫాలో అయ్యి, తనతో మాట్లాడుతూ, అలా మా పరిచయం ఇప్పటిదాకా ఇక్కడే మీట్ అవుతూ ఇక్కడి వరకు వచ్చాము.
హ్మ్.
తన సాంప్రదాయం గాని, తన వీడియోస్ గానీ, తను చూపించే విధానం గానీ, సో, నాకు చాలా అంటే చాలా ఇష్టం. సో, అలాగే నేను ఫ్యాన్ అయ్యాను. <chuckles> నాకు సిస్ కూడా అయింది.
అయ్యయ్యో!
<laughs> ఈరోజేం
ఆ! లేదండి. ఇద్దరం అభిమానులమే. తనకి నేను అభిమాని, నాకు తను అభిమాని అంతే.
నాకు చాలా ఇష్టం రచన అంటే. నేను మాక్సిమం ఎక్కువ నేను సోషల్ మీడియాలో అంతలా నేను ఎవరిని ఫాలో అవ్వను.
అవును.
కాకపోతే నాకు రచన వీడియోస్ అన్నా నేనే కాదు నా ఫ్యామిలీలో అందరూ కూడా ఫాలో అవుతారు.
అవునండి. ఇక్కడికొచ్చాక చూసాను నిజంగా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ నాకు అవునండి.
<laughs> రచన, రచన అనుకోని నన్నే వదిలేసారండి.
నాతో ఫోటోస్ దిగుతున్నారండి.
<laughs> నన్నొదిలేసారు.
సెలబ్రిటీ గారిని పక్కన పెట్టి నాతో ఫోటో దిగుతున్నారు.
<laughs> రచన, రచన అని చుట్టూ తిరుగుతుందని నన్నొదిలేసారు. <chuckles> యాక్చువల్లీ రచనని చాలా ఇష్టపడతారు మా ఫ్యామిలీ మెంబర్స్ కూడాని.
హ్మ్.
<clears throat> ఇంకేముంది?
ఇంకేంటి రచన? <chuckles>
అయితే అది జాతరే కదా అది?
హ్మ్. మా ఇంటి అమ్మవారి జాతర చేశాము.
5 హ్మ్.
హ్మ్.
ఇంటి అమ్మవారి జాతర.
హ్మ్.
5 ఇయర్స్‌కొకసారా?
ఆ! 5 ఇయర్స్‌కొకసారి.
5 ఇయర్స్‌కొకసారి.
హ్మ్.
నన్ను ఇన్వైట్ చేయడం జరిగిందనమాట సిస్టర్. నిన్నే వచ్చారు.
అవును.
అంటే మీరు ఈ వీడియో ఎప్పుడు చూస్తారో తెలీదు గానీ, ఈ వీడియో షూట్ చేయడానికి 1 డే ముందొచ్చారు ఇక్కడికి రాజమండ్రికి.
హ్మ్. అవును.
ఫ్యామిలీతో వచ్చారనమాట.
హ్మ్.
మళ్ళీ 2 డేస్‌లో ఎళ్ళిపోతారు. ఆ 2 డేస్‌లో మీరు వీడియో చూస్తారేమో నాకు తెలిసి.
అవును.
<chuckles> హ్మ్.
<laughs> ఇంకా రచన వీడియోస్ మీరందరూ కూడా ఆదరించి సబ్‌స్క్రైబర్స్ ఇంకా పెరగాలనేసి నేను కోరుకుంటున్నాను.
హ్మ్. <chuckles> Okay. Thank you sister.
<laughs>
నేను మేకప్‌లో ఉన్నాను. సిస్టర్ మేకప్‌లో లేరు.
అయ్యో! లేదు. తిను కూడా మేకప్ లేదు.
<chuckles> ఉంది. సన్ స్క్రీన్ ఉంది. సన్ స్క్రీన్, లిప్‌స్టిక్ అంతే.
యాక్చువల్లీ రచన నాకంటే చాలా బావుందండి.
అయ్యయ్యో! అలా ఏమి లేదు.
నేను <laughs> విత్ మేకప్, వితౌట్ మేకప్ ఇలా ఉన్నాను. యాక్చువల్లీ నాకు రచన చాలా అంటే చాలా, నేను ఫస్ట్ టైమ్ మీట్ అవ్వడం రచనని.
లేదు. లేదు.
ఎప్పుడు కూడా నేను వీడియో కాల్ కాంటాక్ట్ అవుతూ ఉన్నాం. తర్వాత ఏంటంటే మెసేజ్ చేస్తూ ఉంటాను.
అవునవును.
కానీ ఫస్ట్ టైమ్ మేము ఇలాగా <laughs> ఫేస్ టు ఫేస్ మీట్ అవ్వడం అంటే రచన నిజంగా అంటే చాలా బావుంది. అసలు నేను దేనికి పనికిరాను.
అయ్యో! లేదు. నేను డల్ అయిపోయాను సిస్టర్ నిజంగా ఎండలకి.
<laughs>
సిస్టర్ కూడా అక్కడేమో చల్లగుంటారు ఏసీలో, షూటింగ్స్‌లో.
ఆ!
<chuckles> ఇక్కడికొచ్చి రాజమండ్రొచ్చాక
అసలైతే నాకు చెప్పకపోవడమే, మా ఊరు ఇదైనా సరే సొంతూరు. నాకైతే క్లైమేట్ అసలు ఇక్కడ నేను తట్టుకోలేనండి అయితే. హైదరాబాద్ అయితే చాలా అంటే చాలా కూల్‌గా ఉంటుందండి. చిన్నప్పటి నుంచి నేను ఆ క్లైమేట్‌కి అలవాటు పడిపోయాను. ఊరంటే ఎంత ఇష్టమో అంతే భయం కూడాని <chuckles> నాకు. ఈ సమ్మర్ వచ్చిందంటే హైదరాబాద్ నుంచి రాజమండ్రి రావాలంటే అసలు నాకు చాలా అంటే చాలా భయం. కానీ తప్పదు. కొన్ని కొన్ని సిట్యుయేషన్‌లో మన ఏంటంటే రిలేషన్‌ని మనం కాపాడుకుంటూ రావాలి కదా!
అవును.
సో, ఫ్యామిలీ మెంబర్స్‌ని అందరిని మీట్ అవుతూ ఉండాలి కదా! సో, ఆ విధంగానే వచ్చాము. అమ్మవారి జాతర చాలా చాలా అంటే చాలా బాగా కంప్లీట్ అయిపోయింది.
చాలా జరిగిందండి.
<chuckles> ఎలా ఉంది రచన మా ఇంటి అమ్మవారి జాతర?
బావుంది.
<chuckles>
చాలా బావుంది. చూసానండి. దగ్గరుండి చూసాను.
హ్మ్.
సిస్టర్ పొద్దున్నే వచ్చేయమన్నారు. నాకు ఇంటి దగ్గర కొన్ని పనుల వల్ల <chuckles> లేట్ అయిపోయింది.
పాపం. కానీ నేను ఆహా! <chuckles> కానీ ఆ హడావిడిలో తిన్ని నేను సరింగ్గా చూడలేకపోయాను.
అయ్యో! పర్లేదు.
<chuckles>
వచ్చిన దగ్గర నుంచి బానే చూస్తారు. అలా ఏమి లేదు. బానే చూసుకున్నారండి. చాలా చూసుకున్నారు.
హ్మ్.
నేను రావడం ఒక్కటే లేట్ అయిందనమాట. మా ఊరు నుంచి ఇక్కడికి 1 ½ జర్నీ అండి.
హ్మ్.
ఇంకా అప్పుడప్పుడు కాల్స్ చేస్తా ఉంటారు సిస్టర్ వీడియో కాల్. షూటింగ్ లొకేషన్‌లో ఉండి. వాళ్ళ లొకేషన్ చూపిస్తా ఉంటారు.
<chuckles>
ఈరోజు రామోజీ ఫిల్మ్ సిటీకొచ్చాము. ఈరోజు ఇక్కడికెళ్ళాము షూటింగ్‌కని.
మాకు రెగ్యులర్‌గా ఝాన్సీ సీరియల్ అక్కడే జరుగుతుంది.
హ్మ్.
రామోజీ ఫిల్మ్ సిటీలోనే జరుగుతుంది.
రామోజీ.
రోజు అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటామాట.
హ్మ్.
<chuckles>
మొత్తం ఇంట్లోనే ఉంటది కదా! అది.
హ్మ్.
ఇంట్లోనే.
అదే ఇండోరే. హ్మ్.
ఇండోరే కదా!
ఇండోరే మొత్తం. ఔట్‌డోర్ అనేది అప్పుడప్పుడు పెడుతూ ఉంటారు.
హ్మ్. అప్పుడప్పుడు.
హ్మ్.
ఓకే.
ఇంకేంటండి?
ఝాన్సీ సీరియల్ 7 గంటలకండి.
హ్మ్.
చూడండి. <chuckles> కొంచెం నెగెటివ్ క్యారెక్టర్‌లా ఉంటది.
తప్పకుండా చూడాలి. <chuckles> నెగెటివ్.
మా సిస్టర్‌నయితే నేను ఇన్వైట్ చేశాను మన ఇంటికి.
హుహు.
నెక్స్ట్ వీడియోలో మన ఇంట్లో చూద్దురు.
మరి అది ఫిక్స్ అవుద్దో ఏమవుద్దో తెలీదు. నేనైతే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను కూడా రావాలని అనుకుంటున్నాను.
ఏ
తప్పకుండా ట్రై చేస్తాను. రావాలనే చూస్తాను.
మా విలేజ్‌కి తీసుకెళ్ళి విలేజ్ చూపించి ముంజికాయలు తినిపించాలనుకుంటున్నాను సిస్టర్‌కి.
<chuckles> <laughs> నాకు చాలా ఇష్టం. విలేజ్ కల్చర్ అంటే చాలా ఇష్టం.
ముంజికాయలు.
చెప్పింది మీరు రాగాలనే ఫస్ట్ నేను ముంజికాయలు పెడతానని.
<laughs>
తినాలి. తినడానికన్నా ముంజికాయల కోసమన్నా నేను రచన వాళ్ళ ఇంటికి వెళ్తాను నేను.
రావాలి.
<chuckles>
రావాలి.
పాపం రచనకి నేను ప్రతి వీడియో కూడా ఫాలో అవుతూ ఉంటాను. దయచేసి అలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. అంటే ఎవరి లైఫ్‌ని కూడా త్వరగా జడ్జ్ చేయలేము. ఒక మనిషిని <smacks lips> ఈజీగా అనేయడానికి ఒక వర్డ్ సరిపోతుంది. కాకపోతే వాళ్ళని రెగ్యులర్‌గా వాళ్ళతో ఉంటూ వాళ్ళ గురించి తెలుసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళెవరు, ఎలాంటి వాళ్ళు, వాళ్ళ క్యారెక్టర్ ఏంటనేది.
యెస్.
మీరు వెంటనే మనుషుల్ని హర్ట్ చేయాలనేసి పాపం ఎవరిని కూడా <chuckles> ఇది తీసుకొని వాళ్ళిద్దరిని ఇది చేయకండి. కొంచెం చూసుకొని కామెంట్స్ పెట్టండి. అంతే. తన తరపున నేను ఇది రిక్వెస్ట్‌గా చెప్తున్నాను.
Thank you.
<laughs> లేదు.
నేనేం చెప్పమని చెప్పలేదు. తనే చెప్తున్నారు.
యాక్చువల్లీ నేను చెప్పాలనుకున్నాను పాపం.
సిస్టరే చెప్తున్నారు.
నేను ప్రతి అంటే తన వీడియోతో పాటు కామెంట్స్ కూడా చూస్తూ ఉంటాను. అంత ఇదిగా ఫోకస్‌గా నేను ఎవరిని చూడను గానీ, నాకు రచన అంటే ఇష్టం కదా! పాపం ఎక్కువ చూసేదాన్ని కాదు కామెంట్స్. వీడియో అయితే చూసేదాన్ని. కామెంట్స్ పాపం తన అబ్బాయి వచ్చాక వాళ్ళ రిలేషనే కదా! ఆ అబ్బాయి వచ్చాక పాపం నెగెటివ్ కామెంట్స్ ఎక్కువైపోయి తను బాధపడ్డం వీడియోస్ అన్నీ చూసాను. త్వరగా ఎప్పుడు కూడా ఎవరిని జడ్జ్ చేయకండి. కొంచెం చూసుకొని ఆలోచించి మాట్లాడండి అంతే.
అంతే.
<chuckles> ఎవరిని కూడా అంటే అందరూ కాదు.
<chuckles>
కొంతమంది మాత్రమే అలా మాట్లాడుతున్నారు. కొంతమంది మిగతా చాలా మంది మాత్రం సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఇలా ఉండండి, అలా ఉండండి, హర్ట్ అవ్వకండి అని చెప్తున్నారు. కొంతమంది అంతే. అందరిని ఆ కొంతమందిని కూడా ఏంటంటే నేను <chuckles> ఏమంటి నెగెటివ్‌గా కాదు నేను చెప్పేది. పాజిటివ్‌గానే చెప్తున్నాను. ఇలా మాట్లాడకూడదు, త్వరగా హర్ట్ అవుతారని చెప్పేసి. అంతే. <chuckles> ఇంకేంటి రచన?
ఏముంది మా ఇంటికొచ్చాక మాట్లాడుకుందాం.
ఇంటికొచ్చాక మాట్లాడదాం. <chuckles> ముంజికాయలు తింటూ మాట్లాడదాం.
సరేనా? ఆ!
<laughs> Okay.
సరే. సరే. ఓకేనండి.
Bye.
Bye bye.
Bye. <chuckles>